భారతదేశంలో రాయడమనే కళ సింధు నాగరికత అంటే సుమారు 5000 సంవత్సరాల క్రితం ప్రారంభమైనట్లు భావిస్తారు. అయితే ఆ కాలంలోని లిపి ఇప్పటికీ పూర్తిగా చదవలేకపోతున్నాం. అదీకాక మొదట్లో వేదాలు వంటివి వ్రాత రూపంలో కాకుండా శృతి స్మృతి పద్ధతిలో గురువు నుంచి శిష్యుడికి సాగేది అంటారు. భారతీయుల లిపి క్రీస్తుపూర్వం 4వ శతాబ్దం అంటే మౌర్యుల కాలం నుంచి బ్రాహ్మీ లిపిగా విస్తరించి తర్వాత అశోకుడి కాలంలో బ్రాహ్మీ లిపి దక్షిణంలో తమిళ బ్రాహ్మీగా, ఉత్తరాదిలో భారతదేశంలోని ఇతర లిపులుగా మారిందంటారు. తమిళ బ్రాహ్మీ నుంచి ఇప్పటి తమిళ లిపి అభివృద్ధి చెందగా తర్వాత మలయాళ లిపి అభివృద్ధి చెందింది. మరి తెలుగు లిపి ఎప్పుడు పుట్టింది? క్రీస్తుపూర్వం 3వ శతాబ్దం నుండి క్రీస్తు శకం 2వ శతాబ్దం వరకు అంటే శాతవాహనుల కాలం, ఇక్ష్వాకు, విష్ణుకుండిన, మాఠర ఇతర రాజవంశాల కాలం వరకు ప్రధానంగా ప్రాకృత, దేశ్య, ద్రావిడ భాషలు వాడబడ్డాయి. తెలుగు భాష ఆ కాలంలో మాట్లాడేవారేమో కాని లిఖిత రూపంలో ఉన్నట్టు ఆధారాలు దొరకలేదు. అయితే గుంటూరుకి 40 కిలోమీటర్ల దూరంలో భట్టిప్రోలు వద్ద విక్రమార్క దిబ్బను 1870లో బ్రిటిష్ ఆర్కియాలజీ వారు తవ్వగా స్తూపంలో బుద్ధుని శరీరధాతు అవశేష భాగాలను భద్రపరిచారని భావించే శిలా మంజూషికల మీద మౌర్యకాలపు బ్రాహ్మీ లిపిలో ఉన్న కొన్ని అక్షరాలలో తెలుగు ఆనవాళ్లు కనిపించాయి. ఈ మార్పును గమనించి దాన్ని భట్టిప్రోలు లిపి అన్నారు. శాసనం మీద కుబేరకుడు అనే రాజు భట్టిప్రోలును రాజధానిగా రాజ్యపాలన చేశాడని ఉంది. తెలుగు లిపికి ఈ క్రీస్తుపూర్వం 3వ శతాబ్దం నాటి భట్టిప్రోలు బ్రహ్మీ లిపి మాతృక అని భావించవచ్చు. తెలుగు లిపి 4 నుండి 5వ శతాబ్దంలో పల్లవ సింహవర్మన్ కాలంలో రూపుదిద్దుకుంది. కుబేరకుని భట్టిప్రోలు శాసనం, జొన్నగిరిలోని ఎర్రగుడి అశోకుని శాసనాలు ఆంధ్రప్రదేశ్లో కనిపించిన ప్రాచీన వ్రాతాధారాలు. 5వ శతాబ్దం తర్వాత బ్రాహ్మీ లిపిలో మార్పులతో తెలుగువారు, కన్నడవారు కలిసి తెలుగు కన్నడ లిపి అభివృద్ధి చేశారు. ఈ శాసనాల్లో బ్రాహ్మీ లిపి, ప్రాకృత భాష ఉపయోగించబడ్డాయి. కడప జిల్లా కమలాపురం తాలూకాలో కలమల్ల శాసనం 6వ శతాబ్దానికి చెందింది. అందులో వాక్యాలతో కూడిన తెలుగు ఉంది. అప్పటి శాసనాలు చూస్తే తెలుగు భాషలో అక్షరాలు, పదాలు, వాక్య నిర్మాణాలు, వ్యాకరణం మార్పులు పొందినట్టు తెలుస్తోంది. తెలుగులో ద్రావిడ, కర్ణాటక, ప్రాకృత, సంస్కృత పదాలు కలిసిపోయి ఉన్నాయి. దేవనాగరి లిపి 10వ శతాబ్దం నుండి మొదలైంది. 12వ శతాబ్దంలో కాకతీయుల కాలం నాటికి తెలుగు లిపి కన్నడ లిపి నుండి స్వతంత్రంగా వేరుపడింది. 14వ శతాబ్దం నాటికి తెలుగు లిపి ప్రస్తుత రూపానికి దగ్గరైపోయింది.